మిమ్మల్ని చంపే వాళ్ళని చంపి మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను నేను మీ ప్రాణానికి ఏం భయం లేదు వెళ్ళి మీ పనులు చూసుకోండి ఇక్కడ మంచి కాఫోటల్ ఎవరిది కాదండి స్పెషల్ గా ఏం చేస్తాం మీరు ఏం చెప్తే చేస్తారండి ముగ్గురిని చంపొచ్చాను మనిషికి పది లెక్కలు ముప్పై బస్సులు నేను నేత్ర ఎక్కుతారా ఎక్కాం కళ్ళు చదువుతాం ఇప్పుడు అయితే రావట్లేదు సాయంత్రం అయితే తెప్పిస్తామండి తెప్పిస్తే కుదరదు పంపించాలి ఎక్కడ కుదరసా ఎక్కడికైనా ఊరి చివరి మరుచెట్టు ఉంది ఆ మరుచెట్టుకు మొదట్లో తోలు ఉంది ఆ తొలలో పెట్టండి అలాగే రెడీ సార్ బొబ్బిలి పులి బొబ్బిలి పులి ఇంతకీ ఎవడి బొబ్బిలి పులి చచ్చిపోయిన చక్రధ్వరతాలు మనిష లేక అలాంటి ఆశయాలే కలిగిన మరొకడ అయ్యా అయ్యా ఎవడో బొబ్బులి పులి అట బొబ్బిలి పులి బొబ్బిలి పులి అని తిరుగుతున్నాడు మాకు అనుమానం వచ్చి పట్టుకొచ్చాం మీరు వాడిని తొందర పెట్టకండి సగౌరవంగా లోపల స్వామీజీ ఎవరెక్కడ కొట్టావాడతానా పేగులు తీస్తానా పేగులు కొడతాను ఏంటి మళ్ళీ కొడతావా కాషాయ వస్త్రాలు వేసుకున్న వాళ్ళు నేను ఎప్పుడు ఏమి అనను అది నాకు వ్రతభంగం ఈ బొబ్బులు సంగతి మీకు తెలియదు మళ్ళీ కొట్టారంటే మీ సంగతి చూస్తాం కొట్టావా మొదటిసారి కుట్టిన వాళ్ళను నేను ఎప్పుడు మన్నిస్తూ ఉంటాను రెండోసారి కుట్టిన వాళ్ళను నేను వేచి చూస్తాను మూడోసారి కొడితే రక్తబాతం అవుతుంది చూడండిరా మూడోసారి చూడండి రాప మీదే పండ ఎందుకు చంపావు మా వాళ్ళని కృష్ణమూర్తిని రాజనాలని లేదు బాబు నేను చంపలేదు కాదు బాబు నేను ఫుడ్ కోసం పేరెట్టుకున్నాను బాబు బాబు నేను వెళ్ళిపోతాను తీసుకొచ్చింది నువ్వు బొబ్బిలి పులువు కాదని మాకు ఎప్పుడో తెలుసు అయినా నువ్వు బొబ్బిలి పుల్లాగే బతకాలి వాళ్ళొచ్చి నిన్ను తీసుకెళ్ళాలి అక్కడ రహస్యాలన్నీ నువ్వు మాకు చెప్పాణాలు నీ ప్రాణాలు భార్యా బిడ్డల ప్రాణాలు క్షేమంగా ఉండాలంటే నువ్వు ఆ పని చేయాలి నిన్ను అక్కడికి తీసుకెళ్లే ఏర్పాట్లు మేము చెప్తాం దేవుడు ఇలా తీసుకొస్తున్నారు ఈ కొండల్లోకి గుహల్లోకి తీసుకొచ్చి దీనికైనా జారేసి వాడతాం అనుకుంటున్నారా లేదు మీ పప్పులు ఉడకవు నా దగ్గర సాగు నూరుగురు కౌరవులు ఇలా సహాయం కోరి తీసుకొచ్చాం ఏమిటది మాకు తెలుసు మా గురువు గారు ఉన్నారండి మీ పేరు ప్రఖ్యాతులు విని మీతో చేతులు కలపాలని చేతులు కలపాలని ఎవరా గురువు ఎలా ఉంటాడు ఎక్కడ ఉంటాడు మాకు తగిన మా మా ఉంటుందా మీ అంత గొప్పవారు కాదు కాని ఆరు పులే వట్టి పులి ఇది పులి ఇదేమిటి గుర్రం మీద గుర్రం ఎక్కి కూర్చుంది ఏమిటి దాన్ని అవతారం ఎందుకు ఆ పాత్రల్ని నలకడా ఆ పాత్ర నరకడానికి ఈ యుగంలో నేను అవతారం ఎక్కానుగా అందుకనే నేను ఎక్కి కూర్చోవాలి గుర్రం గుర్రెక్కించసంగం చేయకండి ఎక్కడ ఎక్కడ మీ గురువు ఎక్కడ ఎంత చేయాలి మేము ఏదో పనిగాపులు పడి ఉండాలి எந்த ஜாமியும் வேச்சு உண்டாலி மாகே மதிப்படிந்த அனுக்குறாரா பணிமனுக்கு எப்படி வெள்ளி எந்தமாதிரி நீ பேரு பொலி ఓ బొబ్బిలి పులి తవరు బొబ్బిలి పులి ఏమిటి పేరు చెప్పగానే జారిపోయావు నీవు బొబ్బిలిప్పులు ఇవ్వాలండి పిల్లినండి పిల్లండి వాడు బొబ్బిలిక్కరండి ఎవరు పెట్టారు నీ కా పేరు నేనే పెట్టుకున్నారండి ఓహో ఏమిటి కాలుస్తావా లేదండి అది అందులో మందులేదండి రోడ్డు మీద దొరికితే కడవడం కష్టంగా ఉందండి తమ పేరు పెట్టుకుంటే తమ పేరు పెట్టుకుంటే ఊరంతా బాగా తడిచిపోతున్నారండి అని చేత ఆ పేరు పెట్టుకుంటే ఫుడ్ దొరుకుతుందని మీ పేరు పెట్టుకున్నారండి అప్పటి నుంచి రెండు కోట్ల అన్నం దొరుకుతుందండి పులి పేరు పెట్టుకొని ఎవరిది ఎవరు వాళ్ళు చేయించారండి వాళ్ళు బాలోజీరావు గారు ఉండండి సన్యాసి గారు ఉండండి వాళ్ళు నిన్నెందుకు పంపించారు